Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఘోర ఓటమి చూడబోతున్నారంట. కనీసం ఇన్ని సీట్లు కూడా రావట. ఈ విషయం చెప్పింది ఏ ప్రతిపక్ష నాయకులు కాదు. ప్రతిపక్ష నాయకులు అంటే ఇవన్నీ సరే మామూలు అనుకోవచ్చు. కానీ మరి సాక్షాత్తు గత ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారికి మరి వ్యూహకర్తగా పనిచేసినటువంటి Prashant Kishor గారే ఇటువంటి వ్యాఖ్యలు చేశారు అంటే దీన్ని బట్టి ఏమని అర్థం చేసుకోవాలి? అసలు ఆయన చేసిన వ్యాఖ్యలు ఏంటి, వాటన్నిటి గురించి చర్చించుకుందాం. అయితే ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు, pawan kalyan గారు ఈ అంశాలను ప్రస్తావించారు అంటే ఓకే, ఖచ్చితంగా అవి ఎంతవరకు నమ్ముతారు ఏంటి అనేది ప్రజలు నిర్ణయించుకుంటారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు వ్యూహకర్తగా పనిచేసిన వ్యక్తే ఈ విధమైన మాటలు మాట్లాడారు అంటే దీన్ని బట్టి ఏమని అర్థం చేసుకోవాలి? నిన్న ఒక హైదరాబాద్లో ఒక కార్యక్రమానికి Prashant Kishor గారు వచ్చారు. ఈ సందర్భంగా ఆయన చేసిన వ్యాఖ్యలేవి, సాదాసీదా ఓటమి కాదు, ఘోర ఓటమిని చూడబోతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు అని అని చెప్పేసి అన్నారు.
You must not put all your eggs in one basket called freebies. And Jagan has made a mistake, and I think he'll find it very, very difficult to make a comeback now. You are being elected to do a job which is being more than provider. Some of these leaders, when they start becoming providers, then they people made to pay them heavily in the election, and that is what is going to hit Jagan. My gut is telling that he's losing. Losing big. Not losing, losing big. Losing big. Not losing, losing big.
Okay, ఘోర ఓటమి అంటే సరే ఎన్ని సీట్లు వస్తాయో ఏంటో అని కూడా అనుకోవచ్చు. కేసీఆర్ గారికి లాగా అన్నారు. కేసీఆర్ గారి ఘోర ఓటమేం కాదులే కానీ, ఎందుకంటే అక్కడ ఉన్న నూట పంతొమ్మిది స్థానాలకు ముప్పై తొమ్మిది స్థానాలను కైవసం చేసుకుంది, అంటే సుమారు నలభై, అంటే ఒకటి బై మూడో వంతు వచ్చింది అనుకుందాం. అయితే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి ఏంటి అంటే నలభై స్థానాలు కూడా రావు అని చెప్పేసి అన్నారు. ఇక్కడ నూట డెబ్బై ఐదు స్థానాలకు కాను నలభై స్థానాలు కూడా గెలుచుకోలేకపోతున్నారు అంటే కనీసం ఒకటి బై నాలుగో వంతు కూడా చేజిక్కించుకోలేకపోతున్నారు అని అర్థం. అయితే దీనికి కొంతమంది కామెంట్స్ పెట్టొచ్చు, మరి అలాగైతే తెలుగుదేశం పార్టీకి రెండు వేల పంతొమ్మిదిలో ఇరవై మూడు స్థానాలుగా పరిమితమైంది కదా అని అనొచ్చు. కరెక్ట్, ఇంతకంటే ఘోరమైన ఓటమే చూసింది తెలుగుదేశం పార్టీ. కానీ ఇక్కడ గుర్తుంచుకోవాల్సిన అంశం ఏంటి అంటే అంత దారుణమైన ఓటమిలో కూడా నలభై శాతం ఓటింగ్ సంపాదించింది. సో ఇక్కడ ఏదో tdp కి సపోర్టివ్గా మాట్లాడుతున్నాను లేదా జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నాను అని మాత్రం అర్థం చేసుకోకండి, వాస్తవాలను గ్రహించండి. నలభై శాతం ఓటింగే వచ్చింది. కాకపోతే వీళ్ళు ఇరవై మూడు స్థానాల నుంచి ఈ ఐదు సంవత్సరాల గ్యాప్లోనే మరలా అధికారంలోకి చేజిక్కించుకోబోతున్నారు, అధికారంలోకి రాబోతున్నారు అంటే దీనికి కారణం ఎవరు అనేది కూడా విశ్లేషించుకోవాలి. మీరు అదే కనుక రెండు వేల పద్నాలుగులో పరిశీలిస్తే ఇదే వైఎస్ఆర్ పార్టీకి అరవై ఏడు స్థానాలు వచ్చినాయి. గౌరవప్రదమైన నెంబరే కదా. అరవై ఏడు స్థానాల నుంచి అధికారం చేజిక్కించుకోవడం పెద్ద విషయం కాదు. కానీ ఇరవై మూడు స్థానాల నుంచి అధికారాన్ని చేజిక్కించుకోబోతున్నారు అంటున్నారు చూసారా, ఇది కొంచెం ప్రత్యేకమైన పరిస్థితే.
మరి ఇటువంటి క్రమంలో అసలు Prashant Kishor గారు ఎందుకని ఈ వ్యాఖ్యలు చేశారు అని కనుక మనం మాట్లాడుకోవాల్సి వస్తే, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన తీరు ఏదైతే బటన్ నొక్కుడు కార్యక్రమం అని చెప్పి సంక్షేమ పథకాలని నమ్ముకున్న జగన్మోహన్ రెడ్డి గారు రెండున్నర లక్షల కోట్ల రూపాయలు లేదా మూడు లక్షల కోట్ల రూపాయలు ప్రజలకి డైరెక్ట్ గా అకౌంట్లు వేసారు అంటున్నారు. ఓకే, వేశారు. కానీ ప్రజలు కోరుకుంటుంది ఏంటి అనేది కూడా చూడాలిగా. ప్రజలు చూస్తుంది అభివృద్ధి అట. ముఖ్యంగా అభివృద్ధి అనేది ఆంధ్రప్రదేశ్లో శూన్యంగా ఉంది. సో ఈ క్రమంలో జగన్మోహన్ రెడ్డి గారికి అసలు ఓటేయడానికి ప్రజలు ఆసక్తిగా లేరు అనే అభిప్రాయాన్ని అయితే ఆయన వ్యక్తం చేశారు. కేసీఆర్ గారిని కనుక మనం ఒకసారి చెక్ చేస్తే ఆయన చేసిన పరిపాలన తీరు కనుక ప్రభుత్వ ఉద్యోగాలు అనేవి వాళ్ళు చేసిన సారీ ప్రభుత్వ ఉద్యోగాలు లేకపోవడం వల్ల నిరుద్యోగ యువత అంతా కూడా కేసీఆర్ గారి పట్ల వ్యతిరేకతగా ఉన్నారు. కానీ ప్రైవేట్ రంగం, కార్పొరేట్ రంగం, IT శాఖ ఇవన్నీ ఉద్యోగాలు తెలంగాణలో అంటే హైదరాబాద్లో లభించినాయి కాబట్టి కొంతవరకు పర్వాలేదు. మరి ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే ప్రభుత్వ ఉద్యోగాలు లేవు, ప్రైవేట్ రంగ ఉద్యోగాలు లేవు, పరిశ్రమలు రాలేదు, ఉన్న పరిశ్రమలు కాస్త వెళ్ళిపోతూ ఉన్నాయి. మరి అదేమిటి అంటే రెండున్నర లక్షల మందికి ఉద్యోగాలు ఇచ్చేసాము, గ్రామ సచివాలయాలు అని చూపిస్తున్నారు. ఈ గ్రామ సచివాలయం ఒక కొత్త సంస్కరణ, అది సక్సెసా ఫెయిల్యూరా ఏ మేరకు జరుగుతుందో అది తర్వాత అంశాలు. కానీ ఇక్కడ ముఖ్యమైన అంశం ఏంటంటే మిగిలిన శాఖలకు సంబంధించిన అంశాలు ఏవి? డిఎస్సి అన్నారు, లేదు. మరి ఇట్లాంటివి చాలా ఉన్నాయి, అన్ని శాఖలు ఉన్నాయి, ఏ శాఖకు సంబంధించి ఉద్యోగాలు లేవు. మరి ఇటువంటి క్రమంలో ప్రజలు కోరుకుంటుంది ఏంటి? అభివృద్ధి. మరి ఇటువంటి అభివృద్ధి అంటే కేసీఆర్ గారితో పోలిస్తే, కేసీఆర్ గారి పరిపాలన పోలిస్తే ఆంధ్రప్రదేశ్లో పరిపాలన తీరు ఎలా ఉంది? అసలు అభివృద్ధి ఏమైనా ఉందా? లేదు కదా. అక్కడ ఎంతో కొంత శాతం అనేది అభివృద్ధి ఉంది, ఇక్కడ అసలు లేదు కదా. ఇక దాని తర్వాత ఇంకో కీలకమైన అంశం, కేసీఆర్ గారు అంత కక్షపూరితమైన చర్యలు లేకపోతే అక్రమ అరెస్టులు ఇట్లాంటివి లేవు అనే అభిప్రాయం కూడా ఉంది. కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న అభియోగమో వాస్తవమో ఆరోపణ ఏదో అది మీరే అర్థం చేసుకోండి. ఏ ఒక్కరి మీద కూడా సాదా సీదాగా చూసి చూడకుండా పోయే పరిస్థితి అయితే కనిపించలేదు. ముఖ్యంగా ప్రతిపక్షాలకు సంబంధించి ఒకటి కాదు రెండు కాదు అనేక రకాలైన కేసులు, పర్మిషన్లు ఉండవు, వాళ్ళు ఇష్టం వచ్చినట్లుగానే తీసుకుంటా ఉంటారు అని చెప్పేసి వాళ్ళు చెబుతా ఉన్నారు. సో దానికి జరిగే పరిణామాలను బట్టి కూడా అర్థం చేసుకోవాల్సి ఉంది. సో ఏంటి అంటే సాధారణ ప్రజలు ఏదైనా నోరు తెరిచి మాట్లాడినా కానీ ఇమీడియట్ గా కక్షపూరిత చర్యలు ఉంటాయి అనే దానికి ఉదాహరణగా, ప్రత్యక్ష ఉదాహరణగా డాక్టర్ సుధాకర్ మాస్క్ అడిగిన పాపానికి ఆయన ఈ విధంగా చేశారు, వ్యక్తిత్వహననం చేశారు, మెంటల్ అన్నారు, పిచ్చోడు అన్నారు, రోడ్డు మీద పడేసి చివరికి ఆయన ఇది మరణించారు. సో ఈ విధంగా జరిగింది అని చెప్పేసి ప్రతిపక్షాలు చెప్తానే ఉన్నాయి కదా, దానికి తగినట్టుగా కక్షపూరిత చర్యలు జరుగుతున్నాయని చెప్పేసి అంటున్నారు కదా. ఇలా ఒకటి కాదు రెండు కాదు చెప్పుకుంటా పోతా ఉంటే చాలా ఉంటాయి అని చెప్పేసి చెబుతానే ఇక్కడ Prashant Kishor గారు చేసిన వ్యాఖ్యలు కేవలం నలభై సీట్లు నలభై సీట్లు రావడం కూడా చాలా చాలా కష్టమైన పరిస్థితిలో అధికార వైఎస్ఆర్ పార్టీ ఉంది అని చెప్పేసి అన్నారు. మరి ఈ నేపథ్యంలో ఏమైనా సరే ఆత్మవిశ్లేషణ చేసుకుంటుందా వైసీపీ? చేసుకోకుండా Prashant Kishor మాటలు పట్టించుకోవాల్సిన అవసరం లేదు అని చెప్పేసి అంటారా? ఇక్కడ మీరు కనుక ఒకసారి గుర్తు చేసుకున్నట్లయితే జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ఇదే Prashant Kishor గారి గురించి ఏం మాట్లాడారు అని అంటే, Prashant Kishor అనే వ్యూహకర్త ఆయన ఏదైనా చెప్పాడు అంటే ఒక one percent two percent error తప్ప మిగిలినదంతా వాస్తవమే ఉంటుంది. సో ఆ వన్ పర్సెంట్ టూ పర్సెంట్ లో మాత్రమే వేరియేషన్ ఉంటుంది అన్నారు. సో ఇప్పుడు ఆయన నలభై సీట్లు మాత్రమే, నలభై సీట్లు కూడా రావడం కష్టమే అని అన్నారంటే సరే వన్ పర్సెంట్ టూ పర్సెంట్ అనుకుంటే ఇందులో టూ పర్సెంట్ మాక్సిమం లిమిట్ మనం తీసుకున్నా కానీ ఇంకో ఎనిమిది సీట్లు అదనంగా అనుకోవచ్చు, అంటే నలభై ఎనిమిది సీట్లు. సో అంటే యాభై లోపే వైసీపీకి వస్తాయి అన్నట్లుగా ఆయన చెప్పిన మాటలు, ఏది జగన్మోహన్ రెడ్డి గారు Prashant Kishor గారి గురించి చెప్పిన మాటలను గతంలో కనుక తీసుకున్నట్లయితే ఆ విధంగా ఉంటుంది. మరి ఇక్కడ ఎంతవరకు వాస్తవంగా ఉండబోతుంది అనేది మాత్రం చాలా చాలా కీలకం కాబోతుంది. మరలా ఓ ప్రక్కన జగన్మోహన్ రెడ్డి గారు కానీ వైసీపీ నాయకులు కానీ పదే పదే చెబుతున్నది ఏంటి, why not one seventy five one seventy five one seventy five గెలుస్తామంటున్నారు, లేదా ఇరవై ఐదు పార్లమెంటరీ సీట్లు గెలుస్తామంటున్నారు. దానికి తగినట్టుగా టైమ్స్ వాళ్ళు చెప్తా ఉంటారు, ప్రతి నెలకి డేట్ మార్చేసి ఇరవై ఐదుకి ఇరవై ఐదు సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చేస్తున్నాయి అని చెప్పేసి అంటారు. ఇక్కడ లోతుగా పరిశీలిస్తే అసలు రాజకీయ విశ్లేషకుల కంటే కూడా సీనియర్ మోస్ట్ రాజకీయ నాయకులు ఉన్నారు కదా. ఇదే సీనియర్ మోస్ట్ రాజకీయ నాయకులు తెలుగుదేశం పార్టీలోకి ఏ విధంగా వెళ్ళిపోతున్నారు వైసీపీ నుంచి చూస్తూనే ఉన్నాం కదా. ముఖ్యంగా నెల్లూరు జిల్లాలోని పెద్దారెడ్లు కావచ్చు, తాజాగా వచ్చిన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నిన్నే తెలుగుదేశం పార్టీ జెండా కప్పుకున్నారు. మరి ఈ విధంగా వాళ్ళందరూ ఎందుకు వెళ్ళిపోతారు? జగన్మోహన్ రెడ్డి గారే గెలుస్తారు అనుకుందాం, గెలిచేటప్పుడు వాళ్ళందరూ కూడా ఓడిపోయే టీముల్లోకి వెళ్తారంటారా? పోనీ అలా కంపేర్ చేసుకుంటే వైసీపీలోకి తెలుగుదేశం నుంచి ఏమాత్రం వచ్చారు వేళ మీద లెక్క పెట్టవచ్చు. కేశినేని నాని గారు, ఆ తర్వాత ఇటీవల తాజాగా కడపలో సతీష్ అనే వ్యక్తి ఒక ఆయన వచ్చాడు. సో ఇట్లా వేళ మీద లెక్క పెట్టవచ్చు. ఇదే తెలుగుదేశం పార్టీలోకి కానీ జనసేనలోకి కానీ ఎలా వెళ్ళిపోతుందో చూస్తాం కదా. ప్రస్తుతం చీరాల ఎమ్మెల్యేగా ఉన్న వ్యక్తి కూడా జనసేన పార్టీలోకి రావాలి అని ఆసక్తి చూపిస్తున్నారు. రేపా మాపా రాబోతున్నారు అన్నట్లుగా కూడా వార్తలు వస్తున్నాయి. సో ఇలా ఒకరు కాదు రెండు కాదు రోజుకు ఒకరిద్దరు ఎమ్మెల్యేలు వచ్చారు, ఎంపీలు వచ్చారు, ఎమ్మెల్సీలు వచ్చారు, ఇంకా చాలా మంది వస్తూనే ఉన్నారు. ఇంకా ఏమని కప్పిపుచ్చుకుంటారు? సరే అది కప్పిపుచ్చుకున్నా కవర్ అయ్యేదేం కాదు, కానీ ప్రజలు అన్ని గమనిస్తానే ఉంటారు. సో ఇక్కడ ముందుగా వీళ్ళు పరిపాలన తీరు ఏ విధంగా ఉంది అనేది మాత్రమే చూస్తూ ఉంటారు. దానికి తగినట్టుగా ఏదో పుండు మీద కారం చల్లింది అన్నట్లుగా ఆ ఓ ప్రక్కన షర్మిల గారు, సునీతారెడ్డి గారు వాళ్ళు చూస్తేనేమో జగన్మోహన్ రెడ్డి గారు వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు, ప్రెస్ మీట్లు పెడుతున్నారు. ముఖ్యంగా వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసుకు సంబంధించిన అంశాలు లేవనెత్తున్నారు. మరి దీనిపైన కూడా వాళ్ళు ఎటువంటి కౌంటర్లు ఇవ్వడానికి కూడా ఒకవేళ ఇచ్చినా కూడా అది డిఫెండ్ చేసుకోలేని పరిస్థితి ఉంది. సో మొత్తం మీద ఇక్కడ Prashant Kishor గారు చేసిన వ్యాఖ్యలు అయితే మాత్రం చాలా చాలా కీలకమై ఉన్నాయి. ఓ పక్కన సర్వే సంస్థలన్నీ చెబుతానే ఉన్నాయి, రోజుకో సర్వే వస్తుంది, ప్రతి సర్వేలో కూడా ఫలితాల్లో పెద్ద మార్పు ఏం లేదు. తెలుగుదేశం janasena ఖచ్చితంగా ప్రభుత్వంలోకి రాబోతుంది, జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోబోతున్నారు అనే సర్వేలో వస్తుంది. అది నేషనల్ సర్వే కానీ లోకల్ సర్వే కానీ ఇంకేమైనా పేరెన్నిక కలిగిన సంస్థలు చెప్పిన సర్వేలు కానీ ఇలా ఏది చూసినా చివరికి Prashant Kishor గారు కూడా నలభై కంటే కూడా ఎక్కువ రావని తేల్చి చెప్పేశారు. మరి చూద్దాం దీనిపైన ఇంకా ప్రజల అభిప్రాయం కూడా ఎలా ఉంటుంది అని కీలకం. ఒక Prashant Kishor గారు చెప్పినాను, ఇంకో సర్వే సంస్థ చెప్పిందని అది మాత్రమే మనం పరిగణలోకి తీసుకోలేములే. కానీ ఆఖరి క్షణం వరకు ఎవరి పోరాటాలు వాళ్ళు చేస్తారు, ఎవరి వ్యూహాలు వాళ్ళు రచించుకుంటూనే ఉంటారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా ఎటువంటి వ్యూహాలు రచించి ప్రజల మనసును మరలా గెలుచుకోవాలి అని చెప్పేసి చూస్తున్నారు. అది ప్రజలకి ఏమాత్రం కూడా అవకాశం ఉందా లేదా అనేది తెలియాల్సిన అవసరం ఉంటూనే ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఘోరంగా ఓడిపోబోతున్నారు, కనీసం నలభై సీట్లు కూడా రావని చెప్పేసి ఏదైతే వ్యాఖ్యలు చేశారు Prashant Kishor గారి పైన, మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.